రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఆందోళనకు దిగింది. హిందూ దేవుళ్లపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టింది. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర కార్యాలయం వద్ద ఉద్రిక్త నెలకొంది. గాంధీ భవన్ వైపు వెళ్లేందుకు బీజేపీ యువ మహిళా మోర్చా శ్రేణులు యత్నించారు. వారిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో యువ మోర్చా కార్యకర్తలు పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక నాచారం బీజేపీ నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల హిందూ దేవలపై దేవతలపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ రోడ్డుపై బైఠాయించారు. సీఎం క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక సభలో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసేలాగా ఒక ముఖ్యమంత్రిని అన్నటువంటి హోదాని స్థాయిని కూడా మర్చిపోయి ఒక మత సంతుష్టి మత సంతుష్టీకరణమైనటువంటి విధానం ధోరణిని ఈ రాష్ట్రంలో అవలంబిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కాస్త రేవంత్ ఉద్దీన్ గా మారి అసదుద్దీన్ ఓవైసీకి ఒక వర్గానికి కొమ్ముగాస్తూ ఈరోజు మెజార్టీ అయినటువంటి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కించపరిచేలాగా మాట్లాడినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి మా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నా యొక్క వ్యవసాయం చేసుకునేటువంటి నా యొక్క పేద వర్గాల బిడ్డలు కొలుచుకునేటువంటి దేవి దేవతలైనటువంటి అమ్మవార్లను కూడా దూషిస్తూ మరి సమ్మక్క పేరు మీద దూషిస్తాడు, మరి లేకపోతే మైసమ్మ పేరు మీద పోలేరమ్మ పేరు మీద దూషిస్తాడు, ఎల్లమ్మ పేర్ల మీద రేవంత్ రెడ్డి. మరి అమ్మలారా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ హిందూ సమాజానికి మేము ఒకటే పిలుపునిస్తా ఉన్నాం, ఒకటే మనవి చేస్తా ఉన్నాం. ఈ మీరు గ్రామీణ ప్రాంతాల్లో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం కొలుచుకున్నటువంటి మన ఆరాధ్య దైవాలైనటువంటి దేవి దేవతలను కించపరుచుతూ మరి హిందువులను కించపరిచేలాగా ఈరోజు హిందువులు చాతగాని వాళ్ళలాగా చూస్తూ నిత్యం హిందువుల మీద దాడులు చేస్తూ చేయిస్తున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి రేవంత్ ఉద్దీన్ని గద్దె దించాలంటే మీరు వాడబోయేటువంటి ఆ యొక్క ఓటు రేపు సర్పంచ్ ఎన్నికలు, రాబోయే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి యావత్ హిందూ సమాజాన్ని విజ్ఞప్తి చేస్తూ మరి తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి యావత్ హిందూ సమాజానికి. రేవంత్ రెడ్డి గారు.